భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా జూలూరుపాడులో వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు కలసి ప్రదర్శన చేపట్టారు. కొత్తగూడెం, ఖమ్మం ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. దీంతో వాహనాలు రహదారి ఇరువైపులా భారీగా నిలిచిపోయాయి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్మికుల ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్న హక్కులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాల రాస్తున్నారని ఆరోపించారు. నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాలను నిరసిస్తూ సమ్మెను చేపట్టినట్లు తెలిపారు. ఈ సమ్మెతో నైనా కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని వారన్నారు. ధర్నా వద్దకు చేరుకున్న పోలీసులు వామపక్ష నాయకులతో మాట్లాడి ధర్నాలు నిర్మింపజేసి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు.
40 కోట్ల మంది కార్మికులు ఇవాళ ఈరోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ.
అనేక సంక్షేమ అభివృద్ధి.
ఈ సమ్మెలో పాల్గొన్నందుకు జూలూరుపాడు సిపిఐ మండల పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు దేశవ్యాప్త సమ్మె రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కలిపి చేయడం జరుగుతుంది. ఈ సమ్మె యొక్క ప్రధాన ఉద్దేశం ఇవాళ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ 4 కార్మిక కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ 4 కార్మిక కోడ్లలో ప్రధానమైన సామాన్యం చూసుకున్నప్పుడు 12 గంటల పని విధానం తీసుకురావడం జరుగుతుంది. ఈ 12 గంటల పని విధానాన్ని తక్షణమే రద్దు చేయాలి, కార్మిక కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అట్లానే మన 3 సంవత్సరాల క్రితం రైతు సంఘాల ఆధ్వర్యంలో 13 నెలల పాటు రైతాంగం సంబంధించి పెద్ద ఎత్తున రైతులకి కనీస వేతన మద్దతు ధర అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది ఎంఎస్పీ సంబంధించి. దానికి నరేంద్ర మోడీ గారు రాతపూర్వకంగా అంగీకారం తెలియడం జరిగింది. ఆ రాతపూర్వకంగా ఇచ్చిన అంగీకారాన్ని కూడా అమలు చేయడం లేదు. దాని ఎంఎస్పీని రైతులకే అమలు చేయాలనేది. అట్లానే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దాన్ని 200 రోజులు కొనసాగించాలనేది, 600 రోజులు 600 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా ఈ దేశవ్యాప్త సమ్మెల యొక్క ప్రధానమైన డిమాండ్లు. ఈ సమ్మెను జయప్రదం చేసిన అందరికీ ధన్యవాదాలు. సెలవు.
దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమాలకి అన్ని పార్టీల నాయకులు, అన్ని సంఘాల నాయకులు మరియు కార్మిక సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు పాల్గొన్నాయి కాబట్టి అందరికీ సిపిఐ పార్టీ మండల పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ 18 గంటల పని దినాన్ని కార్మికులే ఇంతకుముందు హక్కుల కోసం పోరాడి 8 గంటల పని దినంగా రూపొందించుకున్నారు. మళ్ళీ అదే పని దినాన్ని మళ్ళీ 12 గంటలుగా గవర్నమెంట్ మళ్ళీ 12 గంటలుగా కొనసాగింపాలని కార్మికులపై నిర్బంధ కార్యక్రమాలు జరుపుతున్నారు. వాటికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాము. అదే కార్యక్రమాన్ని మళ్ళీ 8 గంటల పని దినాన్ని కొనసాగించాల్సిందిగా కార్మికుల తరఫున అన్ని పార్టీలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.